హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నది పంపా నది. ఈ పంపా నది ఒడ్డునే రత్నగిరి కొండపై వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం వెలసినది. ఇక్కడ ఈ సత్యనారాయణ స్వామి అడిగిన వరాలను ఇచ్చే దేవుడుగా హిందువులు భావిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తుంటారు. ప్రస్తుతం 300 రూపాయల టికెటు, అలాగే 1000 రూపాయల టికెటు, 1500 టికెటు, ఈ రకంగా సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి టికెట్స్ కూడా ఇస్తుంటారు. అలాగే ఇక్కడ ఉండడానికి గదులు కూడా ఉంటాయి. ఈ గదులు చాలా తక్కువ రేటుకి ఒక రోజుకి 200వి ఉన్నాయి, 500వి కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నవాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంది అని చెబుతూ ఉంటారు. ఈ వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ కొండలు, అలాగే చెట్లు, ఈ కొండపైన చల్లని గాలి, ఇవన్నీ చూసి చాలా ఆహ్లాదకరంగా భావిస్తూ ఉంటారు. మరి ఎప్పుడైనా మీరు అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకోవాలంటే స్టేషన్ నుంచి చాలా దగ్గర, బస్సుపై మీరు వస్తే 20 రూపాయల టికెట్ మాత్రమే. మరి వచ్చి హిందువులు, ఈ దేవుడిపై నమ్మకం ఉన్న వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోగలరని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you, నమస్తే.